అలాగే కాలువ సమస్యలు, లైట్ సమస్యలు, ఏదన్నా వాటర్ సమస్యలు ఉన్నా స్థానికంగా ఉండే నాయకులకి ఎవరికి తెలియజేసినా అవి పనిచేసే విధంగా పనిచేస్తారమ్మా. మీరు కూర్చోండి, కూర్చోండి. మా శ్రీధర్ అన్నకు.
बैठो, बैठो। हाँ,
నా ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అన్న సునీల్ అన్న.
నమస్తే అన్న. ఏం లేదు, మీకు స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా లేదా అని శ్రీధర్ పంపించాడు ఎమ్మెల్యే గారు. స్థానికంగా ఏదైనా కాలువలు కానీ లైట్లు కానీ ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో జనాల దగ్గరికి వెళ్ళి అన్నీ తెలుసుకోండి అని చెప్పి శ్రీధర్ పంపించాడు. మీకు ఇక్కడ ఏమైనా కాలువ సమస్యలు కానీ స్థానికంగా ఏదైనా ఉన్నాయా ఇబ్బందులు?
కావాలి సార్.
లేదు అది.
అంటే గెలవక ముందు ఓట్లు తిరిగాం కదా, గెలిచిన తర్వాత కూడా క్యాండిడేట్ చేస్తూ అట్లా తిరుగుతున్నాం.
నమస్తే.
ప్రజల సమస్యలు ఏదన్నా ఉన్నాయా అన్న? దాన్న మా మన డివిజన్ అధ్యక్షులు.
నమస్తే, మన పేరు సునీల్, డివిజన్ అధ్యక్షుడిని. మీకు ఎమ్మెల్యే గారు స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నా మమ్మల్ని కలిసి రాసుకోరమ్మన్నారు. కాలువలు ఇష్యూ కానీ ఇంకేదైనా లైట్లు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేవు. అంతా మంచిగానే ఉందా? సరే, వస్తాను. Thank you.
మొదటగా శ్రీధర్ అన్నకి ఓటేసి గెలిపించిన దానికి మీకు thanks అండి. అలాగే కాలువ సమస్యలు ఉన్నా, లైట్ సమస్యలు ఉన్నా, వాటర్ సమస్యలు ఉన్నా, స్థానికంగా ఉన్న ఏ నాయకుడికైనా, మీకు అందుబాటులో ఉన్న ఏ నాయకుడికైనా తెలియపరచండి. అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ సమస్యలు పరిష్కారం చేసే విధంగా ప్రయాణం చేస్తారు. ఇట్లా అంటే కష్టం కదా.
ఎండ తగిలింది, పాము ఒకటి.
ఆ?
ఆడ పాము అంటే దిగతా తగిలింది.
తెలీదా? జాగ్రత్త. ఈ స్థలం గల వాళ్ళు ఎవరంట? అది ఆ పక్క వీధిలో కూడా ఇంతకన్నా ఘోరంగా ఉంది.
అవును.
శ్రీధర్ అన్నకు ఓటేసి గెలిపించిన దానికి thanks మా. అట్లాగే కాలువ సమస్యలు ఉన్నా, లైట్ సమస్యలు ఉన్నా, వాటర్ సమస్యలు ఉన్నా మీకు స్థానికంగా ఏ నాయకులు అందుబాటులో ఉంటే, ఎవరు తేజాకైనా సరే మీరు చెప్పి ఆ సమస్యల పరిష్కారం చేసే విధంగా వాళ్ళు పనిచేస్తారు. అన్నోళ్ళ దృష్టికి, ఎమ్మెల్యే గారు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పని చేపిస్తారు. మీరు అట్లాంటి ఏదన్నా ఉంటే తనకైనా అన్నకైనా ఎవరికైనా చెప్పండి. ఉంటాం. ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించిన దానికి thanks కా.
బర్రెలు కట్టేస్తున్నావు కదా.
సమస్యలు ఉన్నా, లైట్ వాటర్ సమస్యలు ఉన్నా స్థానికంగా మీకు ఎవరు అందుబాటులో ఉంటారో
ఇప్పుడు ఒక ఆటో వచ్చింది చూడు. ఆ నేరుగా అట్టే పోతుంది ఆటో.
అన్నోళ్ళ దృష్టికి అన్ని సమస్యలు తీసుకెళ్ళి మీకు పనిచేసే విధంగా వాళ్ళు ప్రయత్నాలు.
ఆ అన్న క్యాంటీన్ ఉంది కదా, చెప్పేది వైట్ నాయుడు సందులో, వైట్ నాయుడు సందులో నేరుగా వచ్చిన అడ్డరోడ్ వస్తుంది.
లైట్ సమస్యలు, ఏదైనా వాటర్ సమస్యలు ఉన్నా స్థానికంగా ఉండే నాయకులకి ఎవరికైనా తెలియజేయండి, తప్పకుండా పనిచేస్తారు.
వేసుకో.
చేసినప్పుడైతే
కాదు, కండువా కాకుండా.
స్థానికంగా ఉండే నాయకులు అందరూ ఉన్నాం.
ఎవరికైనా తెలియజేయండి.
డివిజన్ అధ్యక్షుడు సునీల్ అన్న. ఎవరికున్నా తెలియజేయండి, తప్పకుండా పరిష్కారం చేస్తాం. కూర్చోబెట్టరా, బయట రా, రండి. గేట్ లోపలికి. నమస్తే గుల్జారక్క.
నమస్తే అండి.
డివిజన్ అధ్యక్షులు అన్న.
సునీల్ అన్న.
ఏడా గోపాల్?
మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడన్నా రెండు మాటలు.
ఒకరికైనా చెప్పు.
అమ్మా, మీకు ఏదైనా సమస్యలు ఉంటే, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఏదైనా అధ్యక్షులుగా అన్నమ్మకి చెప్పండి. ఖచ్చితంగా దగ్గర ఉండి మీ సమస్యలు పరిష్కరిస్తాం, సరేనా? అదే ఎందుకంటే వెంటనే ఇక్కడ ఏదో సమస్య అయితే స్పందిస్తుంది కాబట్టి మీరు ఏదన్నా చెప్పండి నాకు.
అక్క, అట్టేం లేదు.
ఇప్పుడే ఇందాకే అన్నాను నేను అంకుల్తో.
అలాగే వాటర్ సమస్యలు, కాలువ సమస్యలు, లైట్ సమస్యలు ఏమున్నా స్థానిక నాయకులు అందరూ ఉన్నాం. మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి తెలియపరచండి. అన్నోళ్ళకి తెలియజేసి ఆ సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా మేమందరం పనిచేస్తామని. దానికి thanks. అలాగే డివిజన్కి అధ్యక్షుడు సునీల్ అన్న, మొదటిగా మీకు లైట్ సమస్యలున్నా, కాలువ సమస్యలున్నా, వాటర్ సమస్యలున్నా, డివిజన్ పరంగా మీకు ఏ సమస్యలున్నా స్థానికంగా నాయకులు అందరూ ఉన్నాము, అందరికీ తెలియపరచండి. మేము అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా పనిచేస్తాము. అలాగే అది మాత్రం నిజమే.
नालियाँ का आएंगे, पानी का आएंगे, लाइटां का आएंगे, तो ऐसा आएंगे जरा अपना जब आप क्या आवाज़ रहता है, इसे बोले तो भी करा लो।
డివిజన్కి నాయకులు.
అదే చెప్పింది, పెట్టేటప్పుడేమో తినే రాతలే, తినేటప్పుడు ఇచ్చేవాళ్ళు.
ఇస్తారు.
నాయకులు ఓటు తాలూకు నాలే కామా లైట్ హాస్పిటల్.
గోపి.
అవి పెట్టేస్తే పంపిస్తారు.
ఎవరు అందుబాటులో ఉన్నా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో వాళ్ళకి చెప్పండి.
అది ఇంకా జీవో రాలేదు.
మీకు ఇంతకుముందు ఎందుకు రాలేదు? ఇంతకుముందు ఎందుకు రాలేదు? మా నమస్తే అమ్మా, ఎమ్మెల్యే శ్రీధరన్న పంపించాడు.
మీరందరూ ఒక సైడ్కి వచ్చేయండి, అట్లా అబ్బాయి ఫోటో తీసుకొని బాగుంటుంది.
స్థానికంగా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా, కాలువలు కానీ లైట్లు కానీ ఏదైనా సమస్య ఉంటే మాకు ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరున్నా అందుబాటులో వాళ్ళకి తెలియజేయండి. అవి పరిష్కారంగా ఎమ్మెల్యే గారు సహకరిస్తారు. సరేనా? మీకు ఏదన్నా చెప్పండి, ఓకేనా? సరే అమ్మా.
సరే మా, ఏదన్నా సమస్యలు ఉంటే స్థానికంగా ఉండే నాయకులు అందరూ ఉన్నారు, ఎవరు మీకు అందుబాటులో ఉంటే వాళ్ళకి తెలియజేయండి.
ఎవరికైనా
తప్పకుండా ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా. అది ఇంకా జీవో రాలేదమ్మా, రావడమే ఒక 2-3 నెలలు పడుతుంది. మీలాంటి వాళ్ళందరికీ దగ్గరుండి రాపిస్తాం.
ఇదా ఈ లైట్ ఎలాగట్లా ఇక్కడున్న సమస్య అది రాసుకోండి. ఆ సమస్య ఒకటి మేము మాట్లాడి నేను శ్రీధరన్న స్థానికంగా ప్రజలు ఎలా ఉన్న ఇబ్బందులు పడుతున్నారేమో అవన్నీ తెలిసి నాకు చెప్తే నేను పరిష్కరిస్తానని చెప్పి మా అందరం పంపించాడు. మీకు ఏమైనా స్థానికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి.
ఏముందయ్యా, నేను 7 రోజుల సంగతి పెట్టుకుంటాను,
మా మొదటిగా
అంతేనా?
రేపు అది కూడా వేస్తుంది.
అన్నకి ఓటేసి గెలిపించిన దానికి మీకు thanks మా.
అదే కదా,
అట్లాగే లైట్ సమస్యలు, వాటర్ సమస్యలు, ఏదన్నా కాలువ సమస్యలు.
అవి ఏం లేవు, బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉన్నాయి.
అంతా బాగానే మంచిగానే ఉంది.
సరే అమ్మా.
అది మాకు.
సరే అమ్మా.
ఆదేశాల మేరకు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు స్థానికంగా ఉండే నాయకులు అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి అన్నని గెలిపించిన దానికి మొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే వాటర్ సమస్యలు, కాలువ సమస్యలు, లైట్ సమస్యలు ఏదన్నా ఉన్నా స్థానికంగా ఉండే వాళ్ళ దృష్టికి తీసుకురమ్మని చెప్పడం జరిగింది. ఆ సమస్యల్ని మేము అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కారం చేస్తామని మేము హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన 32వ డివిజన్ ప్రజానికానికి కృతజ్ఞతలు. అలాగే 32వ డివిజన్ నాయకులందరూ వచ్చి ప్రతి విషయంలో పాల్గొంటున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు, 32వ డివిజన్ ఇన్ఛార్జ్ నావూరు శైలేంద్రబాబు సలహా మేరకు ఈరోజు ఎన్బిటి కాలనీలో ఒక 4 వీధులు స్థానికంగా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ప్రజలు వాళ్ళకున్న సమస్యలు, లైట్ల గురించి కానీ కాలువల గురించి కానీ కొన్ని కొన్ని సమస్యలు మాకు తెలియజేశారు. అవన్నీ మేమందరం రాసుకొని శ్రీధరన్నకి తెలియజేసి శ్రీధరన్న ద్వారా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు డివిజన్లో మేము ఈ ప్రోగ్రాం చేయాలని నిర్ణయించుకున్నాము. ప్రతిరోజు స్థానికంగా సమస్యలు తెలుసుకొని మేము ఆ రోజుకి ఆ రోజు శ్రీధరన్నకి తెలియజేసి వెంటనే శ్రీధరన్న స్పందించి ఆ సమస్యలు పరిష్కారం దిశగా శ్రీధరన్న పనిచేస్తా ఉన్నాడు.
మేము స్థానికంగా ఎవరికి అందుబాటులో ఉన్నా ఆ స్థానిక ప్రజలకి ఎవరున్నా మీరు తెలియజేయండి అని కూడా మేము చెప్పాము. అందులో భాగంగా ఈరోజు 32వ డివిజన్లో గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం ఐదో రోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.
సార్, అందరికీ, అందరూ మేము అందరూ తెలిసిన వాళ్ళమే, మీరు మాకు తెలిసిన వాళ్ళే. గతంలో నుంచి అందరికీ పరిచయాలు ఉన్నాయి. గత ఇప్పుడు కూటమి ప్రభుత్వం మనకు వచ్చింది కాబట్టి స్థానికంగా ఉండే నాయకులందరూ ఏ పనున్నా మీరు ప్రజలకు సేవ చేయడమే, మేము ప్రజలకు సేవ చేయడమే. న్యాయబద్ధమైన పనుల కోసమే మేమైతే వస్తాము. మిగతా వాళ్ళ పరిస్థితి మాకు తెలియదు. అది దానికి ఏ ఎలిజిబిలిటీలు, ఏ ఎలిజిబిలిటీలు కాదు అనేది మీరు మాకు క్లారిటీ ఇస్తే మేము కూడా జనాలకు ఇస్తాము. కానీ కొంచెం పేదరికంగా ఉండేవాళ్ళు, పేదవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మ్యాక్సిమం అలాంటి వాళ్ళకి ఎలిజిబిలిటీ అయ్యేటట్లుగా ప్రయత్నం చేస్తాము. అది మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాము. ఏమా? ఇప్పుడున్న వాళ్ళందరూ స్థానిక నాయకులందరూ వచ్చారు. డివిజన్ అధ్యక్షుడు సునీల్ అన్న, అలాగే బీజేపీ నుంచి మధు బెడంగాని, అలాగే జనసేన పార్టీ నుంచి సూరి, కన్నా అన్న, అందరూ ఇక్కడ టీడీపీ.
వాళ్ళు వస్తారు, ఏదైనా పని చేయకుండా కొంచెం ముందుగా స్పందించండి మన వాళ్ళకి.
అందరినీ కలుపు, అందరినీ న్యాయం చేయండి.
ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వచ్చినప్పుడు మా వాళ్ళకి కొంచెం ముందుగా చేయండి అంతే. ఎందుకంటే ఇంకేం లేదు, మీరు చేయకుండా పనులు చేయమని మా వాళ్ళే కాదు. ఓకేనా? అంతే.
నిలబడయ్యా. 33 వాళ్ళకి ఏం పని? 32. అందరికీ నమస్కారం. ఈరోజు 32వ డివిజన్ సచివాలయం ఏ బ్లాక్లో ఉండే సచివాలయంలో విజిట్ చేయడం జరిగింది. స్థానిక నాయకులందరము, అలాగే కూటమి నాయకులందరూ కలిసి విజిట్ చేశాము. మొదటిగా అన్నని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశాము సచివాలయం స్టాఫ్కి. వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేశాము, జనాలకి మేము పనులు చేస్తాం, అలాగే మీరు పనులు చేయండి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మాకు గౌరవంగా స్పందించడం జరిగింది. ఇదే విధంగా మేము కూడా ఇంకా ముందు ముందు జనాల్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ అవసరతలు తెలుసుకొని వాళ్ళ పనులు చేసే విధంగా ప్రతి ఒక్కరము, ఇక్కడున్న ప్రతి నాయకులం అందరము ప్రతి ఒక్కరము ముందుండి జనాలకు సహాయపడతామని, అలాగే సచివాలయం స్టాఫ్ కూడా మాకు ముందుండి అన్నీ చేసి పెడతామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. దీనికి వచ్చిన ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.